తిన మెతుకు లేదు గాని మీసాలకు సంపంగి నూనె అన్నట్లు మొదటి విడత భూములిచ్చిన 29 వేల మంది రైతులను మోసం చేస్తూ, వెన్నుపోటు పొడుస్తూ, కనీసం వారికి ప్లాట్లు ఎక్కడ కేటాయించారో కూడా తెలియకుండా భూదాహంతో మలివిడతలో వేల మంది రైతుల భూములని లాక్కోవడానికి పన్నాగం మొదలుపెట్టారు. పుత్తా శివశంకర్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి.
ఏదో తెలుగులో ఒక సామెత ఉంది, పల్లెల్లో అనుకుంటా ఉంటారు, మింగ మెతుకులేదు మీసాలకు సంపంగి నూనె ఎందుకురా అనేసి. అచ్చం అలాగే ఈరోజు అమరావతిలో జరుగుతున్నటువంటి భూ దందా కావచ్చు, లేకపోతే వాళ్ళు చెప్పే మాటలు కావచ్చు, అలానే తలపిస్తున్నాయి. మొదటి విడతలో 29 వేల మంది రైతులు తమ భూములను దాదాపుగా 54 వేల ఎకరాలు ప్రభుత్వం తీసుకొని దాన్ని అభివృద్ధి చేస్తామని మాయ మాటలు చెప్పి ఏళ్ళు గడుస్తున్నా వారికి ఎక్కడుందో ఆ ప్లాట్ కూడా ఇంకా చూయించకుండా అరుంధతి నక్షత్రంలో అదిగదిగో ఇదే నీ ప్లాట్ అన్నట్లు అలా ఉంది తప్ప ఎక్కడ ఏ రైతుకు కూడా ఇది నా ప్లాటు, నేను అమ్ముకుంటాను, నా ఇంటి నా ప్లాట్ పక్కన ఈ రోడ్డు ఉంది, ఈ కుళాయి ఉంది, ఈ మున్సిపాలిటీ గ్రౌండ్ వాటర్ ఉంది అనేటువంటిది ఎక్కడా చెప్పుకోలేని పరిస్థితి. అంత బాధల్లో రైతులందరూ కూడాను అల్లాడిపోతుంటే వారిని నట్టేట ముంచి రెండో విడత అని చెప్పి మరో 34-40 వేల ఎకరాలను బలవంతంగా లాక్కోవడానికి నోటిఫికేషన్ ఇచ్చారట. మొదటి విడతలో ఇచ్చిన రైతులు మాకు కుయ్యో ముర్రో అని 29 వేల మంది అడుస్తుంటే రెండో విడత అంట. అక్కడ ఏమన్నా 54 వేల ఎకరాల్లో ఏమన్నా విశ్వనగరం ఏమన్నా మారిందా? లేకపోతే కనుక మొత్తం అంతా కూడాను కన్స్ట్రక్షన్స్ అయిపోయేసి, రోడ్స్ అయిపోయేసి ఇక జాగా లేక రెండో విడతలో లాక్కుంటున్నారా? లేదే. ఒక్క కిలోమీటర్ అయినా కూడా రోడ్డు పడిందా? 217 చదరపు కిలోమీటర్ల దూరంలో రాజధాని ప్రాంతం మొదటి విడత అని చెప్పారు కదా, ఎక్కడైనా కూడాను అలా ఉందా? ఇక ఆ భూములన్నీ కూడా ఏమైనట్టు? 54 వేల ఎకరాలు ఎవరికి ఇచ్చినట్టు? మంత్రి నారాయణ వచ్చి మొత్తం అంతా కూడా అభివృద్ధి అయిపోయింది, 700 ఎకరాలే మిగిలిందంటారు. అంటే మిగతా భూములన్నీ ఎవరికి పంచారు, ఎవరికి దారాదత్తం చేశారు? ఒక్కసారి చూసుకున్నట్లయితే భోగాపురం ఎయిర్పోర్ట్ నాకు తెలిసి దేశంలోనే అతిపెద్ద ఎయిర్పోర్ట్ కాబోతా ఉంది. దానికే 2,200 ఎకరాలు అతిపెద్ద ఎయిర్పోర్టు. అలాంటిది ఇక్కడ అమరావతిలో 5,000 ఎకరాలకి ఎయిర్పోర్ట్ తీసుకొని వస్తారట. ఎక్కడ అసలు? ఇక రెండవది బీజింగ్ కావచ్చు, చైనాలో అదేవిధంగా లండన్లో కావచ్చు, పోర్ట్స్ ఉండేటువంటి నగరాలలోనే ఒక 500 ఎకరాలు, 150 ఎకరాలు అలా ఉంటాయి. ఇక్కడ 1500 ఎకరాలు, 2,000 ఎకరాలు స్పోర్ట్స్ సిటీల కట. అంటే ఒలింపిక్స్ జరిగేటువంటి ప్రాంతాల్లోనే అట్లా లేదే, ఇక్కడ అలా అంట. ఒకే ఒక్కటి, మీరు రైతులని మొదటి విడతలో ఏదైతే తీసుకున్నారో 29 వేల మంది రైతుల్ని, వాళ్ళని సాటిస్ఫై చేసి వాళ్లకు ప్లాట్లు కేటాయించి, వాళ్ళకు ప్లాట్లు కేటాయించడం అంటే వాళ్ళ పేరుతో రిజిస్ట్రేషన్ చేయించేసేసి హద్దులు హల్లులు వేసి ఇది అనేటువంటి రోడ్డు కానీ ఏదైతే చెప్పారో ఆ కన్స్ట్రక్షన్ తీసుకొని వేస్తే తప్ప రెండవ విడతలో లాక్కోవడానికి తీసుకోవడానికి మీరు అర్హులు కాదు. వాళ్ళ కళ్ళలో నీళ్లు కూడా తెప్పించొద్దు. రైతులకి కన్నీళ్ళు అనేటువంటిది రాష్ట్రానికి అరిష్టము. ఇక రెండవది, లక్షల కోట్ల అప్పులు. నిన్నగాక మొన్ననే అనుకుంటాను, మరో 7,000 కోట్ల రూపాయలు రాష్ట్ర రాజధాని అమరావతి కట. ఏమవుతున్నాయి వేల కోట్ల రూపాయలు? రైతులకి ఏమో వచ్చింది, ఉపయోగం లేదు, రాష్ట్రానికి ఉపయోగం లేదు. ఎవరికి ఇదంతా కూడాను సంబంధించినటువంటి కాంట్రాక్టర్లకా లేదా నీకు సంబంధించినటువంటి వాళ్ళకా? ఈ భూములు ఏమయ్యాయి? ఒక్కసారి ఫలానా ఫలానా వాళ్ళకి ఇంత భూములు అని చెప్పండి. ఇండస్ట్రీ కూడా లేదే. రూపాయికి, అర్ధ రూపాయికి, 99 పైసలకి, లక్ష రూపాయలకి మీరు ఇష్టం వచ్చినట్టు విశాఖపట్నంలో భూములు, రాష్ట్రంలో ఒక ఎకరం కూడా భూమి లేకుండా మొత్తం అంతా కూడా నీ అనుయాయులకి దారాదత్తం చేస్తున్నారు. ఇది అన్యాయం కాదా? ఖచ్చితంగా మొదటి విడత రైతులకి న్యాయం చేసే వరకు రెండో విడత రైతులకి టచ్ చేసేదానికి వీలు లేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గట్టిగా డిమాండ్ చేస్తూ ఉంది.